Pulivendula ఉప ఎన్నికల్లో దాడులు ప్రతిదాడులు రెండు రోజులుగా జరుగుతున్నాయి. మీరే దాడులు చేశారంటే లేదు మీరే చేసుకున్నారు అంటూ మరొకరు. ఇలా ఆరోపణలు ప్రత్యేకతలు సహజంగా మారాయి. పులివెందుల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై జరిగిన దాడిలో వారిద్దరి పాత్ర కీలకమని వైసీపీ నేతలు అంటున్నారు. ఆ ఇద్దరితో K T V editor Bhumireddy Srinath Reddy face to face.
పులివెందులలో జరుగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఒకరిపై ఒకరు దాడులు ప్రతిదాడులతో పులివెందుల రణరంగంగా మారుతోంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పార్టీ నేతలపై చేస్తున్నారు దాడులని తెలుగుదేశం నేతలపై ఆరోపణలు చేస్తుండగా, తెలుగుదేశం నేతలు కూడా అదే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమపై దాడి చేయడంతో పాటు స్వతంత్ర అభ్యర్థులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సైకిల్ పార్టీలోకి వస్తున్నటువంటి వారిపైన దాడులకు జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా వారు అదే స్థాయిలో వివరిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో పులివెందుల్లో జరుగుతున్న దాడులలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణల్లో ఇద్దరి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. వారు అక్కులగారి విజయ్ కుమార్తో పాటు బాషా గారు. ఈయన ప్రస్తుతానికి హజ్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు. అసలు ఈ గొడవలకు వీళ్ళకి ఏంటి సంబంధం, వీళ్ళ పేరే ఎందుకు తెరపైకి వస్తుంది, ఒకసారి మాట్లాడు. మీరు చెప్పండి, అసలు పులివెందులలో ఉప ఎన్నికల సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ గొడవలకు సంబంధించిన వాటిలో మీ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకు అంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మీ పేరును ఉచ్చరించడానికి కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మైనార్టీ నాయకులందరూ గుర్తించాలా, ఒక మైనార్టీ నాయకునిగా నేను పులివెందుల్లో నిలబడడం అనేది ఒక గొప్ప సంగతి. ఈ యొక్క సైకోలతో, వైసీపీ నాయకుల సైకోలతో గతం తొంభై ఆరు నుంచి నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నా. ఇక్కడ ఎంతో ముస్లిములకు అధికంగా నేను అందరితో కలిసిమెలిసి ప్రయాణం చేస్తా, ఒక టీడీపీ వైపు ముస్లింలందరూ ఎంతోమంది వందల మంది టీడీపీ వైపు చూస్తా అంటే ఆ యొక్క ముస్లింలు ఎక్కడ వైసీపీకి దూరం అవుతారనే ఉద్దేశంతో నా మీద ఎన్నోసార్లు అటెంప్ట్ చేసినారు. రెండుసార్లు నన్ను కత్తులతో కూడా నరికినారు. రెండుసార్లు కత్తులతో నరికి సావు బతుకుల్లో కూడా నేను బయటపడినా. తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను కూర్చున్న బూతులోనే ఆ రోజు సతీష్ రెడ్డి గారు, స్వయంగా సతీష్ రెడ్డి గారే దీనికి సాక్ష్యం, ఆయన బండి కూడా కాల్చి ఆయన మీద కూడా దాడి చేశారు. అవన్నీ కూడా చూసినారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మా బూతులోనే గలాటలు చేసినారు. తర్వాత వచ్చి అక్రమ కేసులు పెట్టి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా గెలవలేదు, కొద్దిగా మెజార్టీ ఉన్నప్పుడే వాళ్ళు నా ఇంటి మీద పడి నా ఇండ్లు పగలగొట్టి నా ఇంట్లో ఉన్న నా తమ్ముడిని బయటికి ఈడ్చి ఆ రోజు పొడిచినారు. పొడిచి కూడా కంప్లైంట్ కూడా తీసుకునే పరిస్థితిలో నేను ఉన్నాను. ఇట్లా నేను ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు కూడా నా మీద కక్ష సాధింపు, ముస్లింల మీద, మైనార్టీల మీద ఈ యొక్క వైసీపీ అరాచకపు పాలన కొనసాగుతుందని పులివెందుల్లో ఇదే నిదర్శనం. ఎందుకంటే మేము ఏమి చేయకపోయినా కానీ ఆయన సురేష్ రెడ్డిని మేమే కొట్టామని చెప్పి నన్ను మొదటి ముద్దాయిగా ఈ యొక్క కేసులో కూడా కొనసాగించేదానికి ఇక్కడ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూడా ఆయన ఎందుకో కళ్ళు కూడా మా పేర్లు ఉచ్చరిస్తున్నారు. ఏం చేసినామో మేమైతే అక్కడ ప్రొద్దుటూరులో మైనార్టీలను ఎంతోమందిని ఇట్లే ఇబ్బంది పెట్టినాడు. ఈడ కూడా ఈయన మైనార్టీల మీద ఏమన్నా కక్ష సాధిస్తున్నాడేమో నాకైతే అర్థం కాలే. మా ఇక్కడ లోకల్గా జరిగే వాళ్ళు ఎవరు చెప్పకపోయినా ఈయనకు ఎక్కువ ఇంట్రెస్ట్గా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. కాకపోతే మైనార్టీ రాష్ట్ర మైనార్టీ నాయకులంతా గుర్తించండి, మనకు తెలుగుదేశం పార్టీనే మంచి గుర్తింపు ఇచ్చింది. ఏ పథకం కూడా మన మైనార్టీలతోనే మైనార్టీలకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతోనే ఉపయోగపడుతుంది. ఇప్పుడు తల్లికి వందనం కూడా ప్రతి ఇంట్లో కూడా మూడు నుంచి నాలుగు మంది పిల్లలకు కూడా మన మైనార్టీలకే పడింది. కాకపోతే ఈ రౌడీలు ఎంతమంది మన మైనార్టీలకు ఇబ్బంది పెట్టినా మా ప్రాణాలైనా పులివెందుల పులివెందులలో తెలుగుదేశం పార్టీకి అర్పించైనా కానీ మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తాం. అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ గుర్తిస్తారు. కాబట్టి నాకు చిన్న కార్యకర్తగా నుంచి నన్ను ఈ స్థాయికి తెచ్చినారు. రెండుసార్లు పట్టణ కన్వీనర్గా కూడా చేసినారు, రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా చేశారు. తర్వాత ఈరోజు హజ్ కమిటీ డైరెక్టర్ కూడా నాకు నియమించినారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వరకు నా ప్రాణాలకైనా అడ్డు పెట్టైనా కానీ మైనార్టీలను రాష్ట్రం ఇప్పుడు వాళ్ళు చేసిన అక్రమాలన్నీ మైనార్టీల మీద పెడుతున్న అక్రమ కేసులన్నీ రాష్ట్రమంతా తిరిగి ఇలా భాగవతం వివరించి చెప్పేదానికి కూడా సిద్ధపడినాను.
ముఖ్యంగా ఈ గొడవలకు సంబంధించినటువంటి అంశాలలో ఎక్కువగా రెండో పేరు వినిపిస్తున్నటువంటి పేరు అక్కులగారి విజయ్ కుమార్ రెడ్డి. ఈయన పేరును కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. మీరు చెప్పండి, అసలు మొదటి కేసుతో పాటు నిన్న జరిగినటువంటి M L C Y S R Congress party M L C ఇష్యూలో కూడా మీ పేరు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఏదైతే మారెడ్డి లతా గారికి రిలేటివ్ అవ్వడం వల్ల ఈ కేసులన్నీ ఏమైనా వస్తూ ఉన్నాయి?
నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా సెకండ్ డే నుంచే తెలుగుదేశం పార్టీ కోసం ఇక్కడ కొంతమంది కార్యకర్తలకు తోడుగా, ఇక్కడ నియమించిన నాయకునికి తోడుగా ఒక సోషల్ మీడియా, ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఒక విలేకరులు అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమీపం చేసుకోవటం ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్లో నేను కొంచెం ముందుకు వెళ్ళేవాడిని ఎక్కువగా. వాళ్ళు నన్ను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్రమ కేసులు ఎన్ని పెట్టినారో ఒకసారి గుర్తు చేసుకోమను. ఈరోజు సంబంధం లేని సురేష్ రెడ్డి మీద దాడికి, నిన్న జరిగిన దాడికి వాళ్ళేదో ఎక్కడి నుంచో తెచ్చుకున్న వ్యక్తిగత గొడవలు మా పార్టీకి మా నాయకునికి రుద్దడం అనేది వాళ్ళ అంతరాత్మనే ప్రశ్నించుకోవాలి మొదట. మా సంస్కృతి సంప్రదాయం తెలుగుదేశం పార్టీలో లేదు.
వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెడతారో ఈ డెమోక్రసీని we want justice అని అరిచే పరిస్థితి నుంచి I want justice, మాకు జస్టిస్ కావాలి అనే స్థాయికి వాళ్ళు వచ్చినారంటే కర్మ is back. వాళ్ళు చేసిన కర్మ వాళ్ళని వెంటాడుతుంది. ఒక మాట నేను సూటిగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని నేను అడగాలనుకున్నా, మీ బండ్లు పగలగొట్టారు, డకాట్టు ఒక తరహాలో అటాకులు చేస్తున్నారు, పారిపోతున్నారు అని ఏందో ఒక రకమైన వర్డ్స్తో మాట్లాడుతున్నాడు. ఏం రెండు వేల పంతొమ్మిదిలో మీ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత స్థానిక ఎన్నికల్లో లోకల్ విషయాలు చెప్తా, రాష్ట్ర విషయాలు చెప్తా, దాని సమాధానం చెప్పు అవినాష్ రెడ్డి గారు. వేంపల్లిలో తులసిరెడ్డి గారంటే ఇరవై సూత్రాలుగా అంటే క్యాబినెట్ మినిస్టర్, ఒక రాజ్యసభ స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద వేంపల్లిలో ఒక వార్డుకు పోటీ చేయడానికి నామినేషన్ వేస్తే స్వయంగా డైరెక్ట్గా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వర్గీయులు పోయి వాళ్ళ అనుచరులు పోయి అంత సీనియర్ నాయకుని మీద దాడి చేస్తే దాన్ని ఏమంటారు? అంత పెద్ద జాతీయ తెలుగుదేశం పార్టీ విజయవాడలో అంత పెద్ద ఎత్తున భారీగా విధ్వంసం జరిగితే ప్రపంచమంతా చూసింది. దానికి నువ్వు ఇచ్చే సీఎం స్థానంలో బీపీ పెరిగింది అనే ఒక సమాధానం, దాన్ని ఏమంటారు? పశ్చిమ రాయలసీమ ఎన్నికల్లో భాగంగా పులివెందుల నియోజకవర్గంలో లింగాల మండలానికి సంబంధించి విజిటింగ్గా మా నాయకుడు బీటెక్ రవి గారు మేము వెళితే రెండు వందల నుంచి నాలుగు వందల ఐదు వందల మంది కార్యకర్తలతో రాడ్లతో కట్టెలతో రాళ్లతో ఈతుపులులు తీసుకొని అటాక్ చేస్తే సొంత వాహనం పగిలగొట్టి ఆ రోజు మమ్మల్ని చంపే పరిస్థితిలో ఉంటే ఆ రోజు మద్దిలేటి సిఐ గారు మమ్మల్ని రక్షింపజేసి బయట వేసినాడు. దాన్ని ఏమంటారు? ఇంకా వెనక్కి పోతే సతీష్ రెడ్డి గారు ఈ వైపు నుంచి ఆ వైపు పోయినాడు. ఆ వైపులో కీలకంగా ఏదో జస్టిస్ గురించి కార్యకర్తల గురించి పోరాడుతున్నారు. వైఎస్ వాళ్ళకన్నా వీళ్ళకే ఎక్కువ పోరాటం చేస్తున్నాడు ఆయన. ఒక మాట సతీష్ రెడ్డి గారు, నేను నిన్ను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రవీంద్రనాథ్ స్కూల్ దగ్గర పులివెందుల మున్సిపాలిటీలో మీరు ఈవినింగ్ వెళ్ళినప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అక్కడున్నంగా కొంతమంది కీలక నాయకులు అటాక్ చేస్తే అక్కడ మీరు ఆ పక్క ఉన్న విషయం గుర్తుకు లేదా? ఆ రోజు జరిగిన విషయం మీకు సంఘటన గుర్తుకు లేదా? ఈరోజు ఏ సంఘటన మీరు మీరు గొడవలు పడి మీరు మీరు సంబంధం లేదు సురేష్ రెడ్డి గారు, అసలు వైకాపా పార్టీకి సంబంధం లేదు.
అంటే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న ఏదైతే జరిగినటువంటి గొడవ పైన బీసీ నాయకుడు రమేష్ యాదవ్ అంటా ఉన్నారు. అంటే ఈ ఈ పరిణామాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆ బీసీ అనే పదం తీసుకున్నారు?
నేను కూడా మాట్లాడదలుచుకున్నాను. అతని మీద అటాక్ జరిగిందో వాళ్ళు నటిస్తున్నారో అది వైకాపా పార్టీకే తెలియాలి. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్యనే అది గుండెపోటుగా మలిచి సృష్టించినారు. అంత పెద్ద కుటుంబ సభ్యునే వాళ్ళ ఇంట్లో కొన్ని వాళ్ళే కోసుకొని సృష్టించినప్పుడు ఈ చిన్న చిన్న దెబ్బలు కూడా వాళ్ళంతకు వాళ్ళే దాడి చేసుకొని మా బీటెక్ రవి గారి మీద, వాళ్ళ సతీమణి అంటే మా అక్కగారు లతారెడ్డి గారు ఇలా వేరే అరాచకాలు దారుణాలతో గెలవాలనుకుంటున్నారని ఒకవేళ బురదజల్లే కార్యక్రమం ఉండొచ్చు. మరి గతంలో అవినాష్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తానా, లింగాలలో అమర్నాథ్ అనే మాకు గునకనపల్లెకు సంబంధించిన ఒక నాయకుడు బీసీ కాదా? అతను అతి దారుణంగా కొట్టి తన మెడలో ఉన్న ఐదు తులాల చైను తెంచి డకాయిట్గా అంటే దొంగతనం చేసిన వాళ్ళు ఎవరు? ఐదు వందల మంది కార్యకర్తలు విధ్వంసం చేస్తే లింగాల మండలంలో ఉన్న బూతులో చైన్ తీసపోయిన డకాయిట్ గాళ్ళు ఎవరు చెప్పు? అంటే అక్కడ అమర్నాథ్ అనే వ్యక్తి డకాయిటా? ఏమైనా ఒక కార్యకర్త ఒక బూతులో ఏజెంటుగా కూర్చున్నందుకు అతి దారుణంగా కొట్టి చైను దొంగతనం చేసి అక్కడ బీసీ నాయకుడు కనపరాలేదా? ఈరోజు అతని మీద దాడి జరిగిందని ఆధారాలు ఏం లేవు, కొట్టేసినారు వచ్చినారు వందల మంది అని చెప్తున్నారు. ఇదంతా వాళ్ళు చేసే బురదజల్లే కార్యక్రమం. శ్రీమతి లతారెడ్డి గారు గెలవబోతున్న అఖండ మెజారిటీకి తట్టుకోలేక వీళ్ళంతా పోలీసులు అడ్డబెట్టుకుని చేస్తున్నారని బురదజల్లే కార్యక్రమం మాత్రమే. ఇందులో మా పేర్లు ఉన్నాయంటే మా పేర్లు చెప్పుకోకుండా మాట్లాడుకోకుండా ఒక్కరోజు కూడా నిద్రపోరు. ఆ రాచమల్లు ప్రసాద్ కూడా ఏదో అన్నాడు నిన్ననో మొన్ననో ఏదో ప్రెస్ మీట్లో, ఏందో ఓట్ బ్యాంకు నమ్మకుండా పెట్రోలు క్యాన్లను నమ్ముకున్నారని. అదేమన్నా నువ్వేమైనా చేసినావేమో రాచమల్లు గారు, నీదేమైనా ఉంటే ప్రొద్దుటూరులో చూసుకో, ఇక్కడికి వచ్చి విద్య మేము అంటాను పులివెందుల్లో ప్రశాంతంగా ఉండే పులివెందుల్ని మీరు రెచ్చగొట్టి మీ మాటలతో మీరు వెళ్ళిపోతారు. అలాంటి కార్యక్రమం అనేది నువ్వు ముందు మానుకుంటే కనుక బాగుంటుంది. నీ కార్యక్రమం నువ్వు ముందే చేసుకోను, నువ్వు రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి స్వచ్ఛందంగానే ఓట్ బ్యాంక్ జరుగుతుంది, స్వచ్ఛందంగానే గెలవబోతున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, నిన్న ఒక ఎస్సీ నాయకుని పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడి చేసినట్టుగా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఆ దాడి వేములకు సంబంధించిన వ్యక్తి పైన ఉంది. అంటే మీకు అక్కడ దాడి జరిగిందా మీ కార్యకర్తలు?
ముందు రోజు అక్రమ కేసులో ఈ సురేష్ రెడ్డి మీద ఏదో ఒక ఒక దాడి జరిగిందనే దాంట్లో అక్రమ కేసులు ఆయన మీద బనాయించడం జరిగింది. ఆ యొక్క కారణంగానే ఆయన ఏదో ప్రచార భాగంగా మాకు కనంపల్లెలో, ఇది మన మూడుజుంతలపల్లెలో ప్రచార భాగంగా మన మాకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయనతో పాటు ఈయన ఎస్సీ అతను కూడా పోయి ప్రచార భాగంగా అక్కడ పాల్గొన్నాడు. పాల్గొన్నప్పుడు అక్కడ ఉన్న రామలింగారెడ్డి గారు అయితేనేమి, అలాగే అహ్మద్ రెడ్డి గారు అయితే, ఆయన ఎమ్మెల్సీ గారు ఎవరు ఆయన ఆ ఎమ్మెల్సీ గారు అయితే వాళ్ళతో పాటు కొంతమంది అందరూ కూడా రే నువ్వు మళ్ళా నిన్న కేసు పెట్టినావు నా కొడుక, నీకు సిగ్గు లేదా అని చెప్పి ఆయన ఒక ఎస్సీ వర్గానికి సంబంధించిన కులం పేరుతో, ఎందుకంటే ఆ తిట్లు తిట్టడం కూడా మనం మాకు చాలా బాధాకరం. అటువంటి తిట్లతో ఆయన కులాన్ని దూషించి తిట్టి అతని మీద రాడ్డుతో తల మీద కొట్టి అతన్ని ఎంత హింసించి, ఒక ఒక కులంతో హింసించడం అనేది చాలా ఘోరం. ఎందుకంటే జ జరిగిన ఇప్పుడు చూస్తున్న నాగరికతలో మళ్ళీ పాతకాలానికి పోయే అలవాటు నేర్పిస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఆయన మీద దాడి చేసి, ఇంకా పోయినోళ్ళ మీద అందరూ దాడి చేసి, వీళ్ళే రివర్స్గా మళ్ళా అందరి మీద కేసులు పెట్టి, ఇప్పుడు దీంట్లో కూడా నేను నెంబర్ త్రీ అని కూడా నన్ను ఏదో కేసులో పెట్టినట్టు మాకు సమాచారం వచ్చింది. ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కాలే. కానీ పులివెందుల ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు. గత ముప్పై ఏళ్ళ నుంచి రాజారెడ్డి కాలం నుంచి మేము తొంభై ఆరు నుంచి రాజారెడ్డి తొంభై తొమ్మిదిలో చనిపోయాడు. తొంభై ఆరు నుంచి పార్టీలో ఉన్నాం, వాళ్ళ అరాచకాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, ఆయన అరాచకం చూసాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టినారు, అన్నీ చేసినారు. వీళ్ళు ఎందుకో నాకు తెలిసి ఒక బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల మీదే ఇలా దాడులు కొనసాగుతున్నాయి. తెలుగుదేశం పార్టీలోనే అన్ని తగ్గు కులాలకు, మనకు సంబంధించిన బీసీ కులాలందరికీ ఒక పదవి కానీ ఒక హోదా కానీ ఇస్తున్నారు. మీరు కూడా గతం ఇప్పుడు గతాన్ని ఇడిచిపెట్టేసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి వైపు నడుస్తుంది మన రాష్ట్రం అంతా. కాబట్టి మన యొక్క అన్ని బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూసి చంద్రబాబు గారి నాయకత్వం, ఆయన చేస్తున్న అభివృద్ధిని మనం గుర్తించాలా. కాబట్టి మీరందరూ కూడా ఇంకొకటి గమనించాలి. మీరు ఇదే సామాజిక వర్గం ఎస్టీ ఎస్టీ అయిన మహేష్ మహేష్ అని వేరే ఎరికల మహేష్ అంటారు ఆయన. ఆయనను గతంలో కూడా అతి దారుణంగా చంపి రోడ్డు మీద పడేశారు. అతనితో పాటు వాళ్ళ తమ్ముని కొడుకులను, చిన్న పిల్లలు మైనర్ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండని పిల్లలను కూడా గొంతులు కోసి బ్రిడ్జిల కింద పాడేసినా కానీ ఆ పొద్దు కేసు తీసుకునేవాడు కూడా లేడు. ఇదే నాయకులను, వైసీపీ నాయకులను నిన్న డిఎస్పీ గారితో వాదించే నాయకులను సతీష్ రెడ్డి గారిని అయితే ఆ రోజు గతంలో సతీష్ రెడ్డి గారు మాతో పాటు ఉన్నారు. ఆ కేసులన్నీ కూడా ఆయన దగ్గరుండి చూసినాడు. ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా ఉత్తములు, నోట్లో ఏలు పెట్టినా కొరకరు అన్నట్టు ఆయన మాట్లాడడం, ఆయన మీద మాకు ఇప్పటికి కూడా గౌరవం ఉంది. ఆయన గౌరవం తప్పి నిన్న వీళ్ళనే ముందు అరెస్ట్ చేయాలి, వీళ్ళనే అరెస్ట్ చేయాలని ఆయన ఎందుకో పట్టుదల పట్టినాడు. గత ఇరవై ఐదు సంవత్సరాలు సతీష్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీతో పాటు మేము నడిచినాం, అక్రమ కేసులు పెట్టినారు, మమ్మల్ని అటెంప్ట్ చేసినారు, నా తమ్ముని పొడిచినారు, నన్ను నరికినారు. ఆ రోజు మా మీద ఇంత ప్రేమ చూపించినా కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడో ఉండిందు. నువ్వు మమ్మల్ని పూర్తిగా వదిలేసిపోతే రోడ్డు మీద పిల్లలను తండ్రి రోడ్డు మీద వదిలేసిపోయిన పరిస్థితి ఎట్లుంటుందో అట్లా మీరు చెప్పకుండా పార్టీ మారి వదిలేసిపోతే బీటెక్ మీ మీ స్థానాన్ని బీటెక్ రవి గారు తీసుకొని మమ్మల్ని కాపాడుకున్నాడు ఆయన. అందరినీ తెలుగుదేశం పార్టీ ఈరోజు కార్యకర్తలందరూ సుఖంగా కానీ భయం లేకుండా కానీ బతుకుతున్నారంటే అది బీటెక్ రవి గారు ఒక్కటే, ఇంక వేరేది లేదు ఇక్కడ. బీటెక్ రవి గారు, చంద్రబాబు నాయుడు గారు, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను ఉన్నాను, ఫుల్ భరోసాను ఇస్తాను మీకు. బీటెక్ రవి గారిని ఇస్తానా, ఆయనకు స్వేచ్ఛత నేను ఇస్తానా, ఆయనను కాపాడుకుంటా, ఆయనతో పాటు మీ అందరినీ కాపాడుకుంటా, ఏ మీరెవరు ఆధైర్యపడద్దని ఆ రోజు ఆయన చెప్పాడు. ఈయనకు ఇదే చెప్తానా, ఈరోజు ఇంత ప్రేమ ఉలికబేస్తున్నారే వీళ్ళ మీద ఏమంత నష్టం జరిగిందని ఆయన చేస్తున్నాడో అర్థం కాలే. వాళ్ళు సృష్టించుకొని వాళ్ళే కొట్టుకొని వాళ్ళే చేసుకునే దానికి కూడా మమ్మల్ని కేసులలో ఇరికిస్తా అంటే ఒక్క చిన్న కూడా ఆయనకు కనికరం కనపడకుండా వీళ్ళనే అరెస్ట్ చేయాలని చెప్పి డి డిఎస్పీ గారితో కొట్లాడడం ఎంతవరకు నిజమో ఆయనకే తెలియాలి.
ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా జరుగుతున్నటువంటి గొడవలలో తమకు ఎలాంటి సంబంధం లేకపోయినా తమ పేర్లను పదే పదే చేరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనందం పొందేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారని, తాము తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నందుకే తమ పైన అక్రమ కేసులు బనాయిస్తున్నామని అక్కులగారి విజయ్తో పాటు భాష చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.